సినిమా ఇండస్ట్రీలో ఎందరో నటీనటులు ఉన్నప్పటికీ కొందరి సినీ ప్రయాణం మాత్రం చాలా ప్రత్యేకతను సంతరించుకుంటుంది. కొందరైతే ఇలా వచ్చి అలా ఆర్టిస్టులుగా స్టార్స్ గా మారితే, మరి కొందరు మాత్రం చెప్పుకోవడానికి జీవితకాలం సరిపోదు మా సినీ ప్రయాణం అంటూ ఉంటారు. అలాంటి ఎందరో మహానుభావులు ఉన్నారు ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో. మరి అందరినీ ఈ ఇండస్ట్రీ ఒకేలా ఆదరిస్తుందా అంటే అందరూ అలా ఉన్నారని కూడా చెప్పుకోలేం. ఎవరికి తగ్గ టాలెంట్ తో వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. ఇక ఈ రోజు అసలు విషయంలోకి వెళ్తే నేను చెప్పబోయేది ఒక గొప్ప కవి, రచయిత, రంగస్థల నటుడు మరియు సినిమా ఆర్టిస్ట్. వీటన్నిటికంటే మించి ఎంతో మంచి వ్యక్తిత్వం, ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి. ఇక ఆ వ్యక్తి ఎవరో కాదండోయ్, సినీ సెలబ్రిటీ అయిన తనికెళ్ళ భరణి. ఇక ఈ రోజు మనం ఈయనకు సంబంధించిన కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. నిజంగా ఈయన పేరు చెప్పగానే ఈయన నటించిన సినిమాలు అలా కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. ఒక ఆర్టిస్ట్ ఇన్ని విభిన్నమైన పాత్రలు పోషించగలడమా, అందులోనూ నటనలో ఇంత ప్రతిభను కనబరిచిన వ్యక్తి ఈయన తప్ప మరెవరూ లేరు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తనికెళ్ళ భరణి గారు ప్రఖ్యాతిగాంచిన దివాకర్ల వెంకటావధాని ఆంధ్ర మహాభారతాన్ని గ్రాంధిక భాష నుంచి సాధారణ తెలుగు భాషలోకి అనువదించిన గొప్ప కవి మరియు వేయి పడగలు విశ్వనాథ సత్యనారాయణ వీళ్ళ కుటుంబానికి చెందిన వ్యక్తి ఈ తనికెళ్ళ భరణి. వీళ్ళు ఇతనికి తాత మామలు అవుతారు. అలా ప్రఖ్యాతిగాంచిన కవుల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి తనికెళ్ళ. చిన్నతనం నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో పంతొమ్మిది వందల డెబ్బైలో ఎన్నో నాటకాలు వేశారు. కవుల కుటుంబానికి చెందినవాడు అవడంతో చిన్నప్పటి నుంచి చిన్న చిన్న కథలు, నాటకాలు, పద్యాలు రాస్తుండేవాడు. అదే ఆసక్తితో డైలాగ్ రైటర్ గా కంచి కవచం అన్న సినిమాతో సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన Ladies Tailor, Kanaka Mahalakshmi dancing troupe, Varasudochadu, Chettu Kinda Pleader ఇలా ఎన్నో సినిమాలకి డైలాగ్ రైటర్ గాను మరియు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేశారు. అలా మొదలైన ఈయన సినీ ప్రయాణం దాదాపు ఏడు వందల యాభై సినిమాల దాకా సాగింది. ఎన్నో సినిమాలు, ప్రతి సినిమాలోనూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించి పెట్టే పాత్రలు పోషించి నటుడిగా మంచి గుర్తింపుని, స్టార్డమ్ ని సంపాదించుకున్నాడు. ఇక ఇప్పుడు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తండ్రి పాత్రలో బాగా రాణిస్తున్నారు. ఇక ఈ రోజు నేను చెప్పబోయే మరొక విశేషం ఏంటంటే, ఇతడు మాత్రమే కాకుండా ఈయన కుటుంబంలో నుంచి వచ్చిన ఇతడి కొడుకు కూడా సినిమా ఆర్టిస్టేనండి. వింటానికే ఆశ్చర్యంగా ఉంది కదూ, ఇప్పటిదాకా మనకు తెలియదు తనికెళ్ళ భరణి కొడుకు కూడా ఒక హీరో అని. అవునండి. ఇక ఈయన వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఇతడికి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. కొడుకు పేరు తనికెళ్ళ మహాతేజ, కూతురు పేరు సౌందర్య తనికెళ్ళ.
ఇకపోతే సినీ వారసత్వంగా తాతలు తండ్రుల పేర్లు చెప్పుకొని ఎందరో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోస్ గా సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నారు. అలాంటి తరుణంలోనే తనికెళ్ళ భరణి కొడుకు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. ఇతడు కూడా తెలుగులో లవంగం అన్న సినిమాతో తెలుగు తెరపై తెరంగేట్రం చేశాడు. కానీ నటించిన సినిమా పెద్దగా ఆడకపోవడంతో ఇతడికి అంతగా గుర్తింపేమీ రాలేదు. ఇక దాంతో తాను నటించిన సినిమా తనకేమీ పెద్దగా గుర్తింపివ్వలేదని, ఇంత పెద్ద సెలబ్రిటీ స్టేటస్ నుంచి వచ్చిన వాడైనప్పటికీ సినిమా రంగం తన్ని పెద్దగా ఆదరించట్లేదు అని అనుకొని సినిమా ఇండస్ట్రీని వదిలేసి ఇప్పుడు సైంటిస్ట్ గా మారిపోయాడు. ఏది ఏమైనప్పటికీ తనికెళ్ళ భరణి వారసుడు కూడా సినిమా రంగంలోకి అడుగు పెట్టారన్నమాట.
ఇదిలా ఉంటే తనికెళ్ళ భరణికి కొడుకు మాత్రమే కాదు కూతురు కూడా ఉందన్న సంగతి మనందరికీ తెలుసు. ఇక కూతురు పేరు సౌందర్య లహరి భరణి. ఇక ఈ అమ్మాయి పెళ్లి కార్తిక్ అనే వ్యక్తితో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అప్పట్లో కార్తిక్ అప్పట్లో తనికెళ్ళ భరణి గారి కూతురు పెళ్లికి ఇండస్ట్రీలోని వాళ్ళందరూ తరలి వచ్చిన వైనం. ఇదిలా ఉంటే తనికెళ్ళ భరణి గారి తన కూతురు పెద్ద ప్రమాదం నుండే తప్పించుకుంది అంటూ ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సో ఓ పక్క చిత్రసీమ రంగంలో నటుడిగా మరియు రైటర్ గా చాలా బిజీగా ఉన్నారు తనికెళ్ళ భరణి గారు. అయితే అలాంటి సమయంలో ఓ పక్క తన కుటుంబ బాధ్యతలు, అంతేకాకుండా కొడుకు కూతురు మరియు పెద్ద కుటుంబం అవడంతో ఉమ్మడి కుటుంబ బాధ్యతలు అన్నిటినీ కూడా తనికెళ్ళ భరణి గారి భార్య చాలా సమర్థవంతంగా చూసుకుంటూ వచ్చేవారట. అయితే ఇలాంటి నేపథ్యంలో ఓ రోజు తనికెళ్ళ భరణి గారు అవుట్డోర్ షూటింగ్ అంటూ చెన్నై వదిలేసి ఆంధ్రప్రదేశ్కు రావడంతో ఆ సమయంలోనే తనికెళ్ళ భరణి గారి చిన్న కూతురు ఏమీ తెలియని ఆరేళ్ల వయసులో కిరోసిన్ డబ్బాలో నుంచి కిరోసిన్ ని వంపుకొని గటగటా తాగేసిందట. ఇక తాగేసి అలా అపస్మారక స్థితిలో పడిపోయి ఉన్న కూతురిని చూసి కంగారు పడిపోయిన తనికెళ్ళ భరణి గారు భార్య హుటాహుటిన కూతురిని తీసుకుని హాస్పిటల్కి వెళ్లడం, ఆ తర్వాత ట్రీట్మెంట్ చేయడంతో ప్రమాదం తప్పింది అని డాక్టర్లు తెలియజేశారట. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్లి ఏం ప్రమాదం లేదు అని డాక్టర్లు చెప్పిన తర్వాతే తనికెళ్ళ భరణి గారికి ఫోన్ చేసి తన భార్య చెప్పిందని, ఆ సంఘటన విన్నప్పుడు ఆయన గుండె జారి చేతిలోకి వచ్చిందని, తన కూతురు పెద్ద ప్రమాదం నుండే తప్పించుకుంది అంటూ ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సో ఓ పక్క చిత్రసీమ రంగంలో నటుడిగా మరియు రైటర్ గా చాలా బిజీగా ఉన్నారు తనికెళ్ళ భరణి గారు. అయితే అలాంటి సమయంలో ఓ పక్క తన కుటుంబ బాధ్యతలు, అంతేకాకుండా కొడుకు కూతురు మరియు పెద్ద కుటుంబం అవడంతో ఉమ్మడి కుటుంబ బాధ్యతలు అన్నిటినీ కూడా తనికెళ్ళ భరణి గారి భార్య చాలా సమర్థవంతంగా చూసుకుంటూ వచ్చేవారట. అయితే ఇలాంటి నేపథ్యంలో ఓ రోజు తనికెళ్ళ భరణి గారు అవుట్డోర్ షూటింగ్ అంటూ చెన్నై వదిలేసి ఆంధ్రప్రదేశ్కు రావడంతో ఆ సమయంలోనే తనికెళ్ళ భరణి గారి చిన్న కూతురు ఏమీ తెలియని ఆరేళ్ల వయసులో అక్కడే ఉన్న కిరోసిన్ కిరోసిన్ డబ్బాలో నుంచి కిరోసిన్ ని వంపుకొని గటగటా తాగేసిందట. ఇక తాగేసి అలా అపస్మారక స్థితిలో పడిపోయి ఉన్న కూతురిని చూసి కంగారు పడిపోయిన తనికెళ్ళ భరణి గారు తన కూతురు పెద్ద ప్రమాదం నుండే తప్పించుకుంది అంటూ ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో. అదండి అసలు సంగతి. తనికెళ్ళ భరణి గారి వారసులు ఇండస్ట్రీలో పెద్దగా కనపడలేదు, కానీ తన కొడుకు కూతుర్లు మాత్రం తండ్రికి తగ్గట్టుగానే వాళ్ళ వాళ్ళ నైపుణ్యంతో వాళ్ళ వ్యక్తిగత జీవితంలో చాలా సక్సెస్ఫుల్ గా రాణిస్తున్న వాళ్లే. ఇక లేటెస్ట్ గా తనికెళ్ళ భరణి గారి కూతురు గురించి, అలా ఆయన జీవితంలో ఆమె జీవితంలో ఏర్పడ్డ ప్రమాదం గురించి ఆయన చెప్పుకొస్తూ మాట్లాడిన విషయమే ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.